హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే దోస్తులు, ముచ్చట ఏంది అని అంటే, ఈ సిరీస్ అంతా బోర్ కనిపిస్తాంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా చేయండి, కొంచెం లతాదున్ను రాజుది గతం చూపియండి, అట్లా కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తూ ఉండండి అని అంటున్నారు. మరి మేము అట్లా చూపించేసరికి చీ గతం బాగాలేదని కొందరు, గతం సూపర్ ఉందని కొందరు. మరి ఏం చేసుడు అనేది మాకైతే అర్థమైతలేదు. ఇక అందరి మనస్తత్వాలు ఒకే తీరు ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళే ఒక్కొక్క రకాలు ఉంటాయి. మీ ఒపీనియన్ అయితే చెప్తురు దోస్తులు. ఓకే, ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 191 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
టిఫిన్ గిట్లా పెట్టినావా?
పెట్టినా పెట్టినా. ఏది మరలా తచ్చి ఇంకా పిలుస్తలేదు కదా.
అవునా? ఏది ఫోన్ చేస్తావు మరి, ఏరుతాందా లేదా ఇయ్యాల?
చెయ్యి చెయ్యి.
ఇప్పటికి వచ్చి విలువాలే, 9:30 అవుతుంది కదా. హలో.
హలో.
ఏమైంది లత, ఇంకా అత్తలేవు? పత్తేరడానికి పోవద్దా చేన్లకు?
రాజు, రాత్రి నుండి బాగా జ్వరం వచ్చింది, సాతనైతలేదు, జ్వరం బాగున్నది. రేపు గిట్లా ఏర్దాం, ఇవాళ ఒక్క రోజు బంద్ చేసుడే.
అయ్యో అవునా? అదే మరి మేము రెడీ అయి తిని టిఫిన్లు పెట్టుకొని ఉన్నాం, ఇంకా పిలుస్తలేవేందని మేము అనుకుంటున్నాం. సరే సరే తీ, జ్వరం వచ్చిందా అయితే? రేపు ఏర్దాం తీ మరి.
సరే.
ఆమెకు జ్వరం వచ్చిందట, అయితే నైట్ నుండి జ్వరము అందుకున్నదట. ఇక ఇయ్యాల సాతనైతలేదు, ఇయ్యాల ఏరా అని అంటాంది. రేపాట ఏరుడు.
అదే కదా, ఇక ఆమె లేకపోతే మనం పోయి ఎట్లా ఏరుతాం గాని. ఏమైంది రావా, సర్ది పెట్టుకున్నావా?
అగో మల్లక్క, ఇయ్యాల ఏర్తలేదట, ఆమెకు జ్వరం వచ్చిందట, లేత్తలేదట, రేపు ఏర్దామని చెప్పింది.
అయ్యో అవునా? గదే మరి నేను చూస్తాన్న సర్ది పెట్టుకొని ఇంకా అత్తలేదేందని నేను అనుకుంటానా.
ఇయ్యాల రెస్ట్ తీసుకో ఇక నువ్వు కూడా, రేపడుస్తుంది పోదాం గాని.
సరే సరే, తిన్నారా మరి?
తిన్నాం, టిఫిన్ పెట్టుకున్నాం.
ఉన్నవారా రాజు?
ఉన్న నర్సక్క, ఏమైంది?
ఏం లేదు, ఇంకో గంట వరకు ఇంటికాడికి రారా.
ఎందుకే, ఏమైంది?
నా బిడ్డను నా అల్లుడు కొడితే నా బిడ్డ వచ్చింది మొన్న.
అయ్యో అవునా? ఏ నాకు పని తీరుడే లేదు, నేను నీ దగ్గరికి వచ్చుడే లేదు. ఆయన చేతులు ఇరుగా ఆడెందుకు కొట్టిండట్నే?
నా బిడ్డోళ్ళ మామ పెద్ద వేస్ట్ గాడు. ఆయనత నా బిడ్డ మీద ఏవో ఎక్కించి చెప్పిండట. ఎప్పుడు కొట్టలేదు నా అల్లుడు కానీ ఇక మొన్న కొట్టిండట. ఇక బాధ భరించలేక నా బిడ్డ నా ఇంటికి వచ్చింది. ఇవాళ నట నయ్యనున్ను వాడు ఇంకో నెవన్నో తీసుకొని వస్తాడట. గదే మాట్లాడడానికి పంచాయతీ లెక్క మనల్ని మనము.
అవునా?
అందుకే నిన్ను రమ్మంటా నచ్చిండ్రా, నువ్వు రా సరేనా? అల్లక్క నువ్వు కూడా రా, నాలుగు అందుకునేవు.
అందుకుంటా అందుకుంటా, ఎందుకు రాను మా అత్త.
ఏ టైంకు నర్సక్క?
12 1 అవుతుంది కావచ్చు వాళ్ళు వచ్చే వరకు. అరే రామ రామ, నా బిడ్డను గోస ఉచ్చుకుంటారు, ఇటు వంపరు ఎటు వంపరు. నా బిడ్డ ఆ పని ఈ పని చేసుకుంటా ఇంట్లుంటా అంటే ఆ ముసలోనికి బాగా రేగి నా అల్లునికి ఎక్కిచ్చిందట. ఎక్కిచ్చినంత మాత్రాన నా బిడ్డ వేసి ఉంటుందో అల్లునికి తెలియదా? ఆ కొట్టిండట. నేను చిన్నప్పటి నుండి ఒక్క దెబ్బ వేయకుండా సాదుకున్న నా బిడ్డను. అసొంటిది గాడెవడో చేత్తోటి నా బిడ్డ దెబ్బలు తినుడు ఏంటి? ఈసారి ఇక గట్టిగానే పంచాయతీ కావాలి.
అడుగుదాం నర్సక్క, అడుగుదాం.
ఆ ముసలోడు ఇళ్ళతో ఉండు అద్దే అద్దు. అయితే ఆ ముసలోనితో నన్ను ఉండాలి నా అల్లుడు, లేకపోతే నా బిడ్డతో నన్ను ఉండాలి, ఇక గంతే.
పిల్లల్ని తీసుకొచ్చిందా?
పిల్లల్ని తీసుకురాలేదు, బిడ్డ చచ్చిపోతా అనుకుందట. మళ్ళా లాస్ట్కు మేము గుర్తుకొచ్చినాక ఇక సప్పుడేకొక్కతే వచ్చింది. వాళ్ళ ఆడబిడ్డ వచ్చిందట, పోరగాళ్ళని చూసుకుంటుందట ఇక.
అవునా, సరే సరే తి నర్సక్క, వస్తా.
సరే మల్లక్క నువ్వు కూడా రా, మర్చిపోకు, 12 వరకు రా. అవును కానీ ఇలా పత్తెర పోతుర్రా ఏంది?
ఏ పత్తేర లేదు, లతకు బాగా జ్వరం వచ్చిందట, ఇక ఇయ్యాల క్యాన్సల్, రేపు పోదామని అన్నది.
ఆ సరే రా, జర మర్చిపోకు రా, మళ్ళా ఫోన్ చేస్తా నేను గాని.
సరే.
నర్సక్క ఎంత హుషారుగా ఎంత యాక్టివ్గా ఉండేది, పాపం డల్ అయిపోయింది. అది అందరికీ మంచి చేయాలని చూస్తుంది, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటుంది. ఆ సొంటోళ్ళకే దేవుడు ఎన్నెన్నో బాధలు పెడతాడు నిజంగా. పాపం దాని బిడ్డతోటి దానికి బాధే వచ్చింది. అది ఒక్కగానొక్క బిడ్డ అని అల్లార ముద్దగా సాదుకున్నది. ఇక బిడ్డ గా పరిస్థితిలా ఇంటికి వచ్చే వరకు దానికి మనసు ఒప్పుతాక అంతెట్నో ఉంటుంది. ఏ ఎవరికైనా అట్లనే ఉంటుంది కదా మల్లక్క.
సరే తీ మల్లక్క, పంచాయతీ వరకు పోదాం. అంతలోపు నేను పొలం కాడికన్నా పోయి మరి.
పోయిరా పో, నేను కూడా పోతానా.
నేను పొలం కాడికి పోయి అత్తా, పొయ్యి అటే పోతా కావచ్చు.
సరే.
ఏమైందిరా మల్లయ్య, ఈ మధ్యలో మన ఇద్దరం కలిసి తాగుడే లేదు తినుడే లేదు. నేను పోసి పోసి అని పోషంబన్నే పోతివి, నన్నేమన్నా దేకుతానవా అనేశంబయ్యా? అయితవే గాని ఇలా తాగుదామా? తాగుదాం తాగుదాం. మా మళ్ళీ కూడా ఇయ్యాల పనికోతాంది, పత్తేరా ఈ ఇంటికాడ ఉండది. మంచిగా తెప్పించుకొని తాగుదాం, చికెన్ ఫ్రై చేపిద్దాం ఆన్నే, ఇక తినుకుంటా పెగ్గులేద్దాం ఇయ్యాల. అవునా, మళ్ళా ఉంటలేదా అయితే? సరే సరే, ఒకటి పుల్లు బాటిల్ తీసుకురారా, నేను పైసలు ఇత్తా, 2000 రూపాయలు ఇత్తా, పుల్లు బాటిల్ తీసుకురా, చికెన్ ఫ్రై వేయించుకరా. ఈ అవ్వయ్యల తాగుడే కావాలి, ఊగుడే కావాలిగా.
పుల్లు బాటిలానే? ఏం మరీ కాదు, ఏ పాట అత్తాంద్ర. కోటర్లు తెచ్చుకుంటే ఎటు జాలతలేదు. కడుపు నిండా తాగాలంటే పుల్లు బాటిల్ కావాలి. ఆ నువ్వు సగం నేను సగం ఎత్త అయ్యే కడుపు నిండుతుంది, ఉన్న బాధలన్నీ మర్చిపోవచ్చు. సరే సరేనే, పైసలు తెచ్చినావా మరి? ఇంటికాడనే ఉన్నాయి, ఇంటికి రా. ఆ మళ్ళీ పనికి పోని అత్త. అవ్వ అత్తాందిగా పోతుంది కావచ్చు. ఏమైంది మల్లవ్వ, ఎటు పోయినావు?
ఏం లేదు, ఏ పొద్దుగాలనే ఇటు బయలుదేరినవి అల్లా.
అట్టిగానే వచ్చిన మల్లయ్య గురించి సోపతికి.
అవునా?
పనికి పోతున్నవట కదా, ఇంకా టైం అయితలేదా మరి?
ఏ గదే పనికోదామని పోయినా గాని ఇయ్యాల నట దానికి లతకు జ్వరం వచ్చిందట. ఇక ఇయ్యాల ఏరుడు బంద్ అయిందట. రేపు రేపు ఏరుతుందట. ఇక రేపు పోతా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ రాజా అన్నట్టు ఆయన బతుకు. అయ్యో అంతేనా? అయితవైతి.
రేపు పోతా.
అయ్యో మళ్ళీగా మనం అనుకున్నదంతా పేలైపోయే. <laughs> గదే కాని ఎట్లా ఎట్లరా? ఓ కోటర్ దేపో, షెరో 90 వేద్దాం. ఇప్పుడు పుల్లు బాటిల్ వేసినామనుకో, ఇక మీ మల్లవ్వ ఏం లేదు, నిన్ను నన్ను ఇద్దరిని జోపుతుంది. 90 వేసి ఏర్పడకుంటుంటే అయిపోతుంది. సరే సరే మరి పా, పోదాంపా. ఓ కోటర్ తెత్తా, షెరో 90 వేద్దాంపా. దారా దా. కాదు, నువ్వు పోషింటికాడ ఉంటానవా నీ ఇంటికాడ ఉంటానవా? పోషింటికాడికైతే నేను రాను. నేను దాని ఇంటికాడికి పోవుడు ఎప్పుడో బంద్ చేసిన, నా ఇంటికాడ నేనే ఉంటానరా. సరే సరే పా.
లతకు జ్వరం వచ్చిందేమో పాపం, సూదులు వేయించుకున్నదా మరి? చూసి పొలం కాడికి పోదాం మరి. అలా బాప వచ్చిండో కరెంటు పెట్టమంటే పెట్టచ్చు కదా.
అవ్వా, అయ్యా, అమ్మా, గింత జ్వరం వచ్చింది అమ్మా.
అతవ్వా.
అమ్మా.
అట్లా మూలుక్కుంటావంటే ఎట్లా బిడ్డ? ఇంకా డాక్టర్కు ఫోన్ చేయరాదు? వచ్చి రెండు సూదులు ఎత్తాడు, తక్కువ అవుతుంది.
గోలేసుకున్నా కదనే అమ్మా, తగ్గదా చూద్దాం. డాక్టర్కు ఫోన్ చేసినా గానీ ఇక్కడ లేడట, ఆయనే వేరే పేషెంట్ దగ్గర ఉన్నాడట. ఆయనను చూసి వస్తా అన్నాడు.
మరి ఇంత ఉప్మానన్నా ఏదన్నా వేయాలా?
ఏదద్దే అమ్మా, నోరంత పెండ పెండున్నది, పాలు తాగిన కదా. ఇప్పుడు ఏదద్దావు, కాసేపు పడుకుంటా పో.
అయ్యో బిడ్డ, సరే తీ, మళ్ళా కాసేపు అయినాక డాక్టర్కి అయితే ఫోన్ చెయ్యి.
ఆ, సరే. అబ్బా, ఉన్నట్టుండి గిట్ల అయిపోయింది. అస్సలు సాతనైతలేదు. ఈ జ్వరం చల్లగుండా, జ్వరం ఇలా రాకుండా అయిపో, పత్తేరుదును.
ఇంత పెద్ద బిల్డింగు సూపర్ కట్టింది. అబ్బా, గిట్ల నేను ఎప్పుడు కడతానో, గిసొంటి బిల్డింగ్లో నేను ఎప్పుడు ఉంటానో. లత, ఓ లత!
ఆ అయ్యా, ఏమైంది?
లతకు ఏమైంది? జ్వరం వచ్చిందరే కదా?
ఆ జ్వరం బాగా వచ్చిందయ్యా. డాక్టర్కు ఫోన్ చేయమనంటే డాక్టర్ ఇప్పుడు లేడట, ఏడో పేషెంట్ దగ్గరికి పోయిండట, కాసేపు అయినాక వస్తా అన్నాడట. అయ్యో, గిన్నెని పాలు తాగింది, ఓ గోలు వేసుకున్నది, పన్నది.
అయ్యో, నిద్ర పోయిందా మరి?
పోలే పోలే, మూలుగుతాంది.
అవునా, ఏడబడుకుంది?
బెడ్లో వన్నది పో అయ్యా.
ఆ, ఆ, సరే. అయ్యో, పడుకుంది కదా. అమ్మో, ఇంతగనం కాలుతాంది. లత!
ఎవరు? అయ్యో రాజు, నువ్వేనా?
నేనే లత. జ్వరము గంతగనం ఉన్నదేంది? అమ్మో, మస్తున్నది జ్వరము. నువ్వు ఇంకా చూసుకుంటుంటున్నావా? డాక్టర్ దగ్గరికి పోపోయినావు?
ఆర్ఎంపీ డాక్టర్కు ఫోన్ చేసిన, అయితే వేరే పేషెంట్ దగ్గర ఉన్నాడట, అటు చూసినాక వస్తా అన్నాడు.
అయ్యో, ఆయన ఎప్పుడు వస్తాడో నువ్వెప్పుడు చూయించుకుంటావు? గోళీలు వేసుకున్నావా?
వేసుకున్నా ఇప్పుడు జ్వరం గోలు ఒకటి.
జ్వరం గోళీ వేసుకుంటే తక్కువ ఆగుతలేదు అని అంటే మరి టైఫాయిడ్ గిట్లనో ఏమో టెస్టు ఏపిచ్చి మంచిగా వేసుకో.
ఆ, సరే.
తిన్నావా ఏమన్నా?
ఏం తినలే, పాలు తాగినా.
అయ్యో, ఏమన్నా రొట్టెలన్నా ఉప్మానన్నా పోయమనకపోయినావు?
పొయ్యమంట పొయ్యమంట.
నాన్న రాలేనట్టున్నాడు కదా ఇంకా మరి. సరే మరి, నేను పొలం కాడికి పోతున్నా, మీకు కూడా కరెంటు పెట్టాలా అని అడుగుదాం, చూసిపోదామని వచ్చినట్టు.
రాలే రాలే. సరే రాజు, నీకు ఓపికంటే పెట్టు మరి, మాది కూడా కరెంటు.
ఆ, సరే పెడతా కానీ నువ్వైతే గా డాక్టర్ రమ్మని సూదులు వేయించుకొని చూయించుకో. నమ్మద్దు ఇప్పుడు జ్వరాలు పాడు, మంచి అత్తలేవు.
ఆహా, సరే.
సరే మరి, నేను పోతానా.
ఆ సరే పో రాజు. పాపం జ్వరం వచ్చింది అని ఎప్పుడు తోటే వచ్చి చూసి పోతుండు. కానీ ఒకప్పుడు ఎంత మంచిగా చూసుకునేటోడు. నాకు ఒకసారి జ్వరం వస్తే నాకు జ్వరం పోయేదాకా ఎంత మంచిగా చూసుకున్నాడో. హలో.
ఏమైంది, వాళ్ళు వస్తలేవా పొలం కాడికి? ఇంకా రాలేదు?
ఏమో, ఈయన ఊరికే వేండు. నేను వద్దామని అనుకున్నా కానీ నాకు సాతనైతలేదు, జ్వరం వచ్చింది. నైట్ నుండి బాగా ఒళ్ళు వేడెక్కింది. ఇక లేచి మెల్లమెల్లగా పని చేసుకొని పిల్లల్ని బడికి పంపించిన. ఈయన ఊరు నుండి వచ్చే వరకు ఎలా రాత్రి అవుతుందో రేపు అవుతుందో అని అంటాడు. ఎట్లనో ఏమో.
ఏంది, జ్వరం వచ్చిందా?
ఆ, అవును.
అయ్యో, మరి చెప్తలేవేంది? పిచ్చా అన నీకేమన్నా? ఒక ఫోన్ చేసి చెప్తే గోళీలు గిట్లా తీసుకొస్తా కదా నేను.
ఆ గోలుండే వేసుకున్నా కానీ జ్వరం తక్కువ అయితలేదు.
అవునా, సరే సరే, నేను ఈయన్నే పొలం కాడున్నా. అయితే మరి ఇంకా వస్తలేవేంది, వస్తావా రావా? మరి లింగన్న కూడా లేడు కదా అని నేను చూస్తానా. సరే సరే నేను వస్తాను నాగు.
ఎందుకు? నువ్వు పొలం కాడ పని చూసుకో, వచ్చి ఏం చేస్తావు ఇప్పుడు?
నీకంటే నాకు ముందు పని ముఖ్యం కాదు. అసలే జ్వరం వచ్చింది అని అంటున్నావు. నేను వస్తాను నాగు.
ఆ, సరే. అమ్మా, కాళ్ళు లేత్తలేవు, రెక్కలు లేత్తలేవు, అస్సలు సాతనైతే లేదు. ఏందో ఏమో తాపకోటి తయారై పాడైతుంది నా బతుకు పాడుగాను. అవ్వా, అయ్యా.
ఈ దగ్గు, సర్ది, జ్వరం, ఛీ.
అయ్యో, పడుకున్నట్టుంది కదా, ఎందుకు ఇట్లా జ్వరం వచ్చింది? అబ్బో, గింతగనం కాలుతాంది. హలో, ఏ మేడం.
ఆ.
ఇంతగనం ఒళ్ళు కాలుతుంది. ఆ గోలు వేసుకున్నావా నువ్వు అసలు?
జ్వరం గోళీ ఉండే, వేసుకున్నా.
ఏం జ్వరం గోలు వేసుకున్నావు? లే, హాస్పిటల్ పోదాం పా, నడు.
అబ్బా అద్దు, ఇప్పుడు ఏది, నాకు నడిచేంత ఓపిక కూడా లేదు.
నేను ఎత్తుకపోతాపా.
నువ్వు జోకులు చేయకు. ఎత్తుకపోతాడట, ఎత్తుకపోతాడు. ఆడ బయట ఎవరైనా చూస్తే, ఇక నీ పెళ్ళని చూస్తే మాత్రం నిన్ను నన్ను ఇద్దరిని చంపుతుంది. అవసరమా? ఎందుకు?
కాదు, గింతగనం జ్వరం వచ్చింది, ఎట్లా తట్టుకుంటున్నావు నువ్వు అసలు? ఆ?
ఏం చేయాలి? గోలు వేసుకున్నా, ఇట్లా పడుకున్నా.
ఏమన్నా తిన్నావా లేదా?
ఏం తినలేదు.
అయ్యో, తినకుండా ఉంటే ఎట్లా? నేను టాబ్లెట్స్ తెచ్చినా కానీ తినకుండా ఉంటాయా? వేసుకుంటే ఎట్లుంటుంది చెప్పు, ఆ?
కాళ్ళు చేతులు బాగా నొస్తున్నాయి.
మరి టైఫాయిడా లేకపోతే ఇంకేదన్నా ఫీవరా? టెస్టు ఏపియాలే, నమ్మద్దు.
ఏమైంది కాళ్ళు ముడతావు?
కాళ్ళు నొస్తున్నాయి అంటున్నావు కదా, ఒత్తుతున్నా. చెప్పు, ఏమన్నా తింటావా? ఏమన్నా తీసుకురావాలా బయటకు వెళ్ళి?
అబ్బా ఏమద్దు, కాసేపు పడుకుంటా.
పడుకునుడు కాదు, ఫస్ట్ తిని టాబ్లెట్స్ వేసుకోవాలి. చెప్పు, ఏం తీసుకురావాలి చెప్పు, నేను బయటకు వెళ్ళి. ఆ? ఇడ్లీ తీసుకురావాలా?
అబ్బా ఇడ్లీలద్దు, అవి అసలుకే పోవు.
ఏం తింటావు చెప్పు, బోండా తీసుకురావాలా?
ఆ, బోండా తీసుకురా.
సరే, నేను పోయి బోండా తీసుకుని తొందర వస్తా. అవి తినేసి టాబ్లెట్స్ వేసుకున్నాక పడుకో, నేను వెళ్ళిపోతా, సరేనా? తక్కువ అవుతుంది, ఏం కాదు. ఇక తక్కువ కాకపోతే రేపు డాక్టర్ దగ్గరకు పోయి ఇంజెక్షన్స్ వేయించేది.
ఆ, సరే, కాళ్ళు ఒత్తకులే.
వస్తున్నాయి అంటున్నావు కదా, ఒత్తుతే ఏమవుతుంది?
ఏ, ఎందుకు కానీ, సరే నువ్వు వెళ్ళు.
సరే మరి నేను పోయేస్తా, అంతసేపు పడుకో.
ఆ, సరే. అబ్బా జ్వరం వచ్చింది అనుడితోటే పాపం చేన్ల నుండి ఉరికొచ్చిండు. హవా హవా రామా భగవంత, నొప్పులు చల్లగుండా, ఇవన్నీ నొప్పులే.
లత, లేవు, కూర్చో. నువ్వు అట్లా డల్లుగుండకు, నాకు చూడబుద్ధి అయితలేదు. ప్లీజ్, నా ముంగట మంచిగుండు. ఎంత హుషారు ఉండేదానివి ఇట్లా అయిపోయినావు. సరే, నీకు జ్వరం వచ్చింది కానీ నువ్వు అట్లా ఉండకు చెప్పు, మంచిగుండు. నీకేమన్నా అయితే నాకే ముందు పిసలేస్తుంది, మనసున పట్టది. ఆ?
సరే సరేలే, తింటా, ఇటు.
ఏంటిది నువ్వు తినేది? నీకు తినరాదు, నేనే తినిపిస్తా.
అయ్యో, ఎందుకు?
నేను తినిపిస్తా, నువ్వు తినాలి అంతే. ఇప్పుడు ఇవి నాలుగు నాలుగు తినేసి టాబ్లెట్లు వేసుకొని పండుకోవాలి అంతే.
అయ్యో.
అయ్యో లేదు, కుయ్యో లేదు, తిను ఆను.
బా సాలిగా తినబుద్ధి అయితే లేదు.
అట్లా అంటే నడవది. ఈ నాలుగు తిని వాటర్ తాగేసి టాబ్లెట్లు వేసుకొని పడుకోవాలి నువ్వు.
బా సాలు ఇక, నాకు తినబుద్ధి అయితే లేదే.
అట్లా అంటే నడవది బంగారం, తినాలే. తినకపోతే నువ్వు ఎట్లా కోలుకుంటావు చెప్పు? ఆ? ఇక కాసేపు పడుకో సరేనా? మరి ఇక నేను పొలం కాడికి పోతా, కరెంటు కూడా పెట్టలేదు. ఇక నీకు జ్వరం వచ్చింది అన్నాక నేను ఇటే ఊరికి వచ్చిన.
సరే నువ్వు వెళ్ళు.
తక్కువ అవుతుంది, ఏం కాదు, భయపడకు సరేనా? తక్కువ కాకపోతే ఫోన్ చెయ్యి, డాక్టర్కి ఫోన్ చేస్తా, వచ్చి ఇంజెక్షన్స్ ఇస్తాడు. అన్నము తినబుద్ధి కాదు, జ్వరం వచ్చింది కదా. మళ్ళా నైట్ ఏమన్నా తీసుకురమ్మంటావా మరి?
వద్దొద్దు, మెల్లగా అప్పటి వరకు తక్కువ కాదా? తక్కువైతే ఏమైనా చేసుకుంటలే నేను.
సరే మరి నేను పోతా, నువ్వు పడుకో. ఏ విషయం అనేది మళ్ళీ నేను ఫోన్ చేస్తూ ఉంటా, ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇవాళ అత్తడట్నా లింగన్న?
ఏమో అస్తా అస్తా, లేకపోతే రేపు పొద్దున వస్తా అన్నాడు.
సరే కానీ నాకు ఏ విషయం అనేది మళ్ళీ ఫోన్లో చెప్పుదువు కానీ పడుకో సరేనా? బాయ్, పోతున్నా.
సరే. అమ్మో, ఈయన ఉన్నంతసేపు నాకు ఏ నొప్పులు తెలియలేదు, ఏది తెలియలేదు. ఎంత మంచిగా చూసుకుంటాండు అసలు. ఈయననే నా భర్తగా వస్తే అయిపోయేది, కానీ దేవుడు ఎందుకో నాకు ఇట్లా తికమక చేసిండు. నిజంగా ఇట్లాంటి వాడు దొరకడం అదృష్టం నాది ఇప్పటికైనా. చెప్పురా.
ఏమైంది, జ్వరం మొత్తం తక్కువైందా లేదా?
తక్కువైంది.
నువ్వు నిజం చెప్పు, నాటకాలు చెప్పకు, అర్థమవుతుందా? మళ్ళీ నేను తిడతా అని.
తక్కువైంది, కొంచెం కాలుతుంది కానీ ఇక టాబ్లెట్స్ వేసుకున్నా.
ఏమో మరి నాకు నమ్మబుద్ధి అయితే లేదు. పిల్లలు పడుకున్నారా? లింగన్న అయితే రాలేదు కదా?
రాలేదు, పడుకున్నారు వాళ్ళు ఇప్పుడే. ఇక నేను ఇప్పుడే పడుకుందామని బెడ్రూమ్లోకి వచ్చిన.
నేను వస్తా, నిన్ను చూసిపోతా, జ్వరం తక్కువైందో లేదో. డోర్ తీసి పెట్టి వస్తానా.
ఎందుకులే ఇప్పుడు ఈ రాత్రి జ్వరం తక్కువైందని అంటే వినవా నువ్వు?
నాకు నిన్ను చూడంది నిమ్మలం కాదు, వస్తానా ఉండు.
సరేలే. జ్వరం తక్కువైందన్న కూడా నమ్ముతలేడు. వచ్చినట్టున్నాడు కదా.
అమ్మా తక్కువైంది కదా?
తక్కువైంది రాజు, చెప్పుతే వినకుండా ఉరికొచ్చినావు.
నాకు అసలే మనసులో పట్టు లేదు. మధ్యాహ్నం ఎంత జ్వరం ఉండే చెప్పు నీకు. నాకు అదే గుర్తుకొచ్చుడు, మరి తక్కువైందా లేదా, మళ్ళీ నేను బాధపడతా అని అబద్ధం చెప్తుందా అని భయమైంది, అందుకే వచ్చిన. ఏమన్నా తిన్నావా లేదా అసలు?
తిన్నా, రెండు రొట్టెలు చేసుకున్నా తిన్నా.
నీకేమన్నా అయితే నాకు నిజంగా పిచ్చిలేత్తది తెలుసా? నువ్వు నమ్ముతావో నమ్మవో.
ఏ నేనెందుకు నమ్మరా? నువ్వు ఊకే నమ్ముతావా నమ్మవా అని అంటున్నావు. నీ ప్రేమ నాకు తెలియదా? చెప్పు.
నాకేమన్నా అయినా మంచిదే కానీ నీకేం కావద్దు.
అట్లెందుకు అంటున్నావు? నీకు కూడా ఏం కావద్దు, ఇద్దరం మంచిగా ఉండాలి ఎప్పటికీ ఆరోగ్యంగా, అంతే. లవ్ you రా.
Love you so much Latha. మన మధ్యలో ఎంత దూరం వచ్చినా ఎప్పటికీ దూరమైనా కూడా మనము ఇట్లనే సంతోషంగా హ్యాపీగా ఉండాలి, ఒకరికొకరం కష్టాల్లో సుఖాల్లో బాధల్లో.
సరే సరే.
పోవాలా మరి?
ఇక వెళ్తావా?
ఆ నర్సక్క దగ్గర దాకా వచ్చినా, వాళ్ళు వచ్చిర్రా?
అత్తారాట, నువ్వు రారా ఇంటికాడికి.
ఆ, వస్తానా. పాపం ఈ నర్సక్కకు ఎంత కష్టం వచ్చే బిడ్డతోటి. లతకు జ్వరం తక్కువైందో మరి. తర్వాత ఫోన్ చేద్దాం ఈ పంచాయతీ అయిపోయినాక.
అవునవ్వా శివాని, మరి ఒక్కరోజు గిట్లా అని చెప్పకపోతివి, ఎప్పుడు అట్లనే ఎద్దురా ఏంది మీ మామ నీ మొగడు? లేదు పెద్దమ్మ, ఎప్పుడు ఇట్లా చేయలేదు. ఈసారే మా మామ బాడుకో నా మీద పగబట్టి మా ఆయనకి ఎక్కిచ్చి ఎప్పిచ్చి నన్ను కొట్టిపిచ్చిండు.
ఇలా అన్ని వాతలే మల్లక్క, ఏం చేయాలి? చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది కానీ నేనేం పాపం చేసినా దేవునికి? దేవుడు నాకు గిట్లా చేసే.
అయితే ఏ కా బిడ్డను ఇచ్చిన కాడ లొల్లిలు అత్తాంటాయి పోతాంటాయి, గదిని గురించి ఎందుకు బాధపడు? కానీ వాడు మాటలతో తిడితే అయిపోవు కదా, చేతి ఎందుకు చేసుకున్నాడు? ఇప్పుడు రాని దుమ్మన నాలుగు దులుపుదామని. అక్క బావేటి వేండే?
ఏమోరా, బావ ఎటువేండో.
ఎందుకు మామ? కాదు, రెండు థమ్స్అప్ బాటిల్లు తెమ్మన్నాడు, మరి పైసలు ఇయ్యలేదని.
ఏమిటిరా థమ్స్అప్ బాటిల్లు? అల్లకు పోతాందేమన్నాడా? ఇంకా ఈయనకు సిగ్గులేదు. అచ్చినోళ్ళను నాలుగు దుమ్ము దులుపకనాట, ఇంకా వాళ్ళకు పోతాందేమన్నాడా?
ఏమోనే అక్క, నువ్వెందుకు బీపు లేపుకుంటానవే? నాకేం తెలుసు ఎందుకు తెమ్మన్నాడో.
రాలేదా ఇంకా నర్సక్క?
రాలేదురా, దాదా.
అవునే అక్క, అచ్చుడితోటి ఈయనే పంచాయతీ పెట్టిపిస్తావా? ఏ ఇంట్లోకి పిలుచుడు ఉండదా?
అయ్య గుంజుగాని ఇంట్లోకి వెలిసి బొట్టు పెట్టి సాయ పెట్టి వానికి తినబెట్టి పంచాయతీ పెట్టాలారా? వాన్న వాడు ఆగు, వాడు ఏం చూసినా బిడ్డను చేదేసిండో వాని ఈ పంత వాళ్ళ కొడతా నేను.
అర్సబా, ఫస్టే మాటలు వదిలిపెట్టద్దే.
అరే నాకంత మంటలేస్తాను మల్లక్క.
ఆగే అమ్మ, వాళ్ళు ఎవరిని తీసుకొని వత్తుర్రో తీసుకురాని, తీసుకొని వచ్చినాక వాళ్ళు ఏం మాట్లాడతారో దాని మీదకే మనం మాట్లాడదాం.
అగో రాజు, ఇప్పుడే వచ్చినావా?
ఆ, ఇప్పుడే వచ్చిందే.
కాదు, ఏమిటికి తెమ్మన్నావు నువ్వు థమ్స్అప్లు? అలా పోతానా?
ఏ కాదే, అల్ల తెచ్చి పెట్టు. గిట్లనే ఇప్పుడు రాజు వచ్చే, మల్లక్క చెవులన్న అత్తే తర్వాత అయిపోయినాక పోద్దామని.
ఆవద్దు, అందరూ పోయినాక పంచాయతీ అయిపోయినాక మనం మనం తాగితే ఏం కాదు కానీ ఆ అచ్చినోళ్ళకు పోతామేమో అని నాకు మంటలేస్తాంది. అచ్చినోళ్ళకు పచ్చి మంచి నీళ్ళు కూడా ఇయ్యద్దు.
సరే సరే తీ, ఫోన్ చేసిర్రా మళ్ళా ఏడు దాకా వచ్చిర్రు అనేది?
ఫోన్ చేయరే, ఇంతకు ముందు ఆడే ఎవడో పెద్ద మనిషి అట ఆ ఊరు నుండి, వాడు ఫోన్ చేసిండు అత్తన్నావు ఒక అర్ధ గంట అని.
మా అక్కకి అలా నరాలు తెగిపోతాయా ఏంది ఆ లొల్లికి?
నరాలు కాదు, పేగులు బయట పడ్డా మంచిదే, వాడిని వదిలిపెట్టా. నా బిడ్డను ఎట్లా కొట్టిండు?
<laughs> పేగులు బయట పడతాయి అక్క.
ఆ రాజు, మనం వాళ్ళు వచ్చేదాకా లోపల కూర్చుందాంపా, ఈ బయట ఎందుకు పా.
ఆ, సరే.
ఇక పోతనే నేను. <laughs> 90 వేయించినావు, మళ్ళా నేను రోజు నీకు 90 వేపియాలి. ఊకో మల్లయ్య, ఏదో నా తృప్తికి వేయించినా. <laughs> ఈ మధ్యలో నువ్వు నేను కలిసి తాగకనే పోతిమి. ఇక రేపు మల్లవ్వ పనికి పోతే ఓ ఫుల్లు బాటిల్ తెచ్చుకుందాం. ఈ అవ్వ బతుకున్న రోజులు తినాలే తాగాలే, చచ్చిపోయేటప్పుడు ఏమైనా వంట పోతున్నామా?
<laughs> గంతేనే. పో పో, మళ్ళా మల్లవ్వ తిడుతుంది పో. ఆ సరే. మంచిగా గిట్ల బుక్కడ అండుకుంటా తాగుకుంటా తినుకుంటూ ఉండక నేనేందో ఆ పోషెంబడ పోతిని. ఆ పోవుడు నా బుద్ధి తక్కువ అసలు గాని. ఆగో, ఓ లింగవ్వ, ఇగరా ఇగరా.
ఏందే?
ఇగరా అవ్వ, ఇగరా.
ఏందే?
ఎటు పోతాన్నావు?
ఏగా నరసవ్వోళ్ళింటికి పోతానా. అల్ల బిడ్డనట అల్ల అల్లుడు కొట్టిండట కదా, ఇప్పుడు పంచాయతీకి అత్తారట. ఆడ అందరూ మంది జమైర్రు గదే అని నేను పోతానా.
అయ్యో అవునా, అందుకే నర్సవ్వ ఈ మధ్యలో కనబడతలేదు. పాపం రంది కొద్దే ఉన్నట్టుంది, లేపోతే ఊరంతా తిరిగి అందరిని మందలియ్యపోవునా?
ఆ, అవునవును. తిన్నావా?
తిన్నా తిన్నా, నిన్న రాత్రి రెండు టమాటాలు వండుకోనుంటిని, ఇక అదే కూరుంటే తిన్నా.
ఏమైంది, పోసి దగ్గర కోతలేవా?
దాని పోసి పాడుగాను, దాని తినాలి అయ్యా. ఎవరు పోతారు లింగవ్వ, పోతలేను. దాని సొంపే అద్దని సప్పుడేకుండా పడితిని.
అబ్బో, అది బహురూపులది కాదు. నీకు ముందు నుండి చెప్పుకుంటా అత్తే నువ్వు వినకపోతివి. అదేం మందు పెట్టిందో నీ దగ్గర ఉన్న పైస అంతా దొబ్బింది. ఇప్పుడు చూసినావా, నేను కాంతాందా ఏమన్నా?
ఆవు లింగవ్వ, నువ్వు బగ్గనే మొత్తుకున్నావు అని నేను వినకపోతిని.
ఈ లింగిని ఉంచుకోనే వీడు నన్ను అద్దని దూరం పెడతాండు. ఏం చేస్తానా వేడా? ఏం చేస్తానా? ముచ్చట పెడతానా ముచ్చట. హ, నీకేందే ఓరాండా, నువ్వచ్చి నా బాబతోటి ముచ్చట పెట్టడానికి నీకు సిగ్గు అనిపిత్తలేదా అని? ఆ నువ్వు ఏవట్టే వాడు నన్ను కాంతలేడు. ఇక వచ్చి ముచ్చట్లు పెట్టుకుంటా ఆయనకి అన్ని తీర్లా పెట్టినాక ఇక వాడు నా దగ్గరికి ఎందుకు వస్తాడు, నాతోటి ఎందుకు మాట్లాడతాడు? ఉన్న జుట్టంతా గొరిగిచ్చి చేతిలో పెడతారాండా. నేను పోయేదాన్నే నన్ను పిలిచిండు. అవురా ఓ ముసలోడా, దాన్ని ఎందుకు పిలిచినవురా? నీకు నేను లేనారా? ఆ నాకు ఇంటి దగ్గరకు వచ్చి పిలిస్తే నేను రానారా? దాంతోటి నీకేం ముచ్చట్రా?
బరాబర్ ముచ్చట పెడతా, నీకేందే బౌరూపుల్దారా, బొడ్డి లంగ బొడ్డి. ఆ నీ అంత బద్మాషిదే లేదు. లింగవ్వను తిన్నవా లింగవ్వ, ఎటు పోతున్నవా అని అడుగుతాన్నా, అదే ముచ్చట మాట్లాడుకుంటాన్నావు. మధ్యలోనే నువ్వు వచ్చినావు, నువ్వెవతివే నా ఇంటికి రానీకి?
నేను ఎవతినారా? అవునారా బాడుకో, ఇన్ని రోజుల నుండి ఏడ తిన్నావు ఏడవన్నావురా, ఇప్పుడు ఎవతివి అని అంటున్నావు?
నీకు ఆడదాని రీతున్నా అదే రీతి తక్కువదానా. ఆ బట్టలు చూడు, ఇక మొత్తం ఇప్పుకొని తిరగపోయినావు. ముసలోళ్ళు ముడిగోళ్ళు పడిసోళ్ళు అందరినీ ఎంబడినే అత్తరు.
అవునారా? ఓ సోడా బుడ్డోడా, అబ్బో ఈ బట్టలు వేసుకుంటే నాకు ముద్దత్తన్నావు, ప్రేమ వత్తంది అని చెప్పి ముద్దాడినావు కాదురా. ఇప్పుడేం బోరు కొట్టిందా నీకు? ఇది ఉంది కదా అందగత్తే, ఈ అందగత్తని చూసుకొని ఆగుతలేవా? ఏందే ఏందే నీ ఏసం అంతా నీ రాజ్యం అనుకుంటున్నావే? నువ్వు అన్నదల్లా పడటానికి దొంగ బొడ్డి సిగ్గులేందానా. నీ లెక్క అందగ్గర ఇందగ్గర పోయేదాన్ని కాదు నేను, అర్థమైతుందా? నేను చక్కటి దాన్ని. అడుగు ఇంకా నీ శంబన్నే చెప్తాడు.
అవు లింగవ్వ, నువ్వు మంచిదానివి, నీకు అసొంటి బుద్ధులు లేవు. అగో ఆ లంగా నన్ను వల వేసింది, బుట్టలు వేసింది, నా పైసంతా తిన్నది.
ఏందిరా నీ పైస అంతా తిన్నానా? నువ్వు నా తినలే, నేను అండి పెట్టిన కొద్ది తినలే, నా దగ్గర ఉండలే. అవురా అవ బాడుకోవు, షెడ్ కాడ నుండి విడిపించుకున్నావు కాదురా. ఆ నీ షెడ్ ఎవర్రా పిండింది? సిగ్గు లేదారా నీకు?
నేను పైసా పెట్టిన కాబట్టి షెడ్డి కాదు నా ముడ్డి కూడా కడిగినావు. ఇప్పుడు పైస ఇత్తలేను కాబట్టి దొబ్బే అన్నావు ఇంట్లోకి, ఇక అంతే.
అద్దాలు వీకి చేతిలో పెడతా, ఆయనతో గుడ్డోనివి గుడ్డెంత్రమైతావు, కండ్లు కనబడేయి, తీసుకుపోయి బొందల వారేసత్తా. మా వారేసినవు తీ. ఓరండా నీకెందుకు రేషం వత్తందే? నా బావని నేను దునియా తిట్టుకుంటా. ఆ నీకెందుకు రేషం వత్తందే? నడువు ఇంచెల్లి, ఇంకా నా ఇంటికి వచ్చి ముచ్చట పెడతాన్నావానే? ఓ ముండా, ఇది నీ ఇల్లానే? ఇది శంభయ్య ఇల్లు, నా ఇష్టం అత్తా పోతా. నీ ఇంటికి అత్తే అడగడానికి నీకు హక్కు ఉంటది. శంబందైనా నాదే, నాదైనా శంబందే.
ఎవడాడు? ఎవడే అన్నోడు?
నువ్వే అన్నావు. నువ్వు నోరు తెరిచినావనుకో ఆ గదవ మొత్తం లాగి కళ్ళద్దాలు తీసి కింద వండేసి తొక్కుతా నిన్ను. అన్యాయం చేసినావు, నిన్ను పంచాయతీలో నిల్సోబెడతా. ఆ నిల్సోబెట్టు అని పైసంతా తిన్నావు. ఏదైనా తింటా, నీకేందే బొడ్డి? బౌరూపుల్దానా, బద్మాష్ దానా, దొంగ ముండా, దొంగ రండా, నువ్వు ఏబట్టి నాకు ఈ ముసలోడు నన్ను దూరం కొట్టిండు. సిగ్గు లేదా అనే, మానం లేదా అనే ఓ జంటను విడగొట్టడానికి. ఆ ఇది మీది పావురాల జంట, చిలుకా గోరింకల జంట అని నేను విడగొట్టినా. చూడు శంభయ్య ఇది ఎట్లా మాట్లాడుతాందో.
దానికి తన్నులు లేవు, అనేటోడు లేడు.
నువ్వు దానికెందుకు సపోర్ట్ ఇస్తున్నావురా ముసలోడా?
అరే సపోర్టు కాదు, నిన్ను అనేటోడు లేకనా అయ్యే మంది మీద పడి ఎడతావు.
ఎగిరి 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 తంత నేను. ఆ నీ గుండ్ల ఆయనతో ఇటు చెవు పొంటున్నాయి చూసిన వెంట్రుకలు, ఆయన్ని వీకుతా నేను.
నువ్వానే <laughs> నా ఎంటుక కూడా వీకలేవు.
ఆడున్నాయి బొచ్చుల ఎంటుకలు, నేను వీకుతా అని వస్తానతి.
ఏయ్, నీకేందే? బుక్కడంత తిన్నా, ఇంత పెగ్గేసుకున్నా, నా పెగ్గు అరిగిపోయేటట్టు చేస్తావు. నడువు దరిద్రపుదానా. ఓ లింగవ్వ, నువ్వు ఇట్రా, ఈడ కూసుందువురా.
నేను నన్ను నడువమంటావు, దాన్ని గుసొమ్మంటున్నావు.
నడు నడు.
ఓ దొంగ వాడకవు, కట్టెతో దొబ్బుతావేమ్రా? నీ అక్క నిన్న, ఆగు.
అబ్బా, నడిమిరిగనే.
ఓ దొంగ ముండా, ముసలోడు చత్తడే, గా ముసలోడిని నూకినావు. నీకిల్లా సంబంధం లేదు, నోరు మూసుకొని నడువు ఇంచెల్లి. వాడు నన్ను మోసం చేసిండు, నువ్వు ఏవట్టే వానికి తండ్లైనాక నీకు తండ్లైతాయి. ఏందే, వానికి తండ్లైనాక నాకు తండ్లైతాయా? పోలీస్ స్టేషన్లో కూసోబెట్టి రాకిపిత్త బిడ్డ నిన్ను. చెప్పురా, నువ్వు చెప్పు, నీకు నేను కావాలా అద్దా? ఓ రండాగా ముసలోన్ని గట్ల వండబెట్టి సంపుతావే. నాకు కావాల్సింది నాకు కాకపోతే సంపడానికైనా సిద్ధమే నేను.
ఓ లింగవ్వా, నన్ను కాపాడవ్వా ఈ దొంగ ముండ నుంచి.
లెవ్వే ముండా, లెవ్వు. నన్ను దంతావే, విన్ని దొక్కి పడేత్తా.
అగో మల్లక్క, అత్తార్రు వాళ్ళ దినాలి అయ్యా. అంటే
ఏందే?
వాళ్ళు అత్తార్రు, బావని గిట్ల బయటకు రమ్మన్.
ఆ, సరే. దోస్తులు, చూసిర్రా వీడియో? మరి నెక్స్ట్ వీడియోలో నర్సక్కోళ్ళ బిడ్డ పంచాయతీ ఏమైతుంది, ఎట్లయితుంది అనేది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. అలాగే చాలామంది నా డ్రెస్ చేంజ్ చేయరా మీరు, రమది డ్రెస్ చేంజ్ చేయరా అని అంటున్నారు. దోస్తులు, నాకైతే డ్రెస్ చేంజ్ చేసే ఆప్షన్ లేదన్నమాట, ఏమనుకోకండి. అయితే కొందరు అంటారు కదా, వేరే ఛానల్స్లో డ్రెస్సులు చేంజ్ చేస్తున్నారు, మీరు అట్లా చేస్తలేరు అని. దోస్తులు, వాళ్ళైతే ఎట్లా చేస్తున్నారో మాకైతే తెలియదు. మాకున్న ఆప్షన్స్లో మేమైతే చేంజ్ చేయగలుగుతున్నాము అంతే. వాళ్ళు ఎట్లా చేస్తున్నారో మాకు తెలియదు. తెలుసుకోవాలని ట్రై చేసినా కూడా మాకు అది ఎట్లనో తెలుస్తలేదు. అందుకే మన కార్టూన్కి ఛాన్స్లో ఉన్న కాస్ట్యూమ్స్ మాత్రమే చేంజ్ చేస్తున్నాం, ఏమనుకోకండి. మరి ఇక తర్వాతటి పార్టులో మరి లతకు జ్వరం తక్కువ అవుతుందా, ఆ పత్తేర పోతరా, పోయిన కాడ ఏమవుతుంది, ఏం కథ అనేది నెక్స్ట్ పార్టులో అయితే వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మరి ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy & muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.